మీడియా మిత్రులందరికీ కూడా శుభోదయం. మరి వాళ్ళ నరసరావుపేట పట్టణంలో డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఉండడం జరిగింది. ఇది దాదాపు 26 ఎకరాల స్టేడియము. ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఈ స్టేడియాన్ని కట్టడం జరిగింది. టీడీపీ హయాంలో అన్ని విధాల సౌకర్యాలు కలుగజేస్తూ వాకింగ్ ట్రాక్ ఒకటి, స్విమ్మింగ్ పూల్ ఒకటి, indoor shuttle stadium, cricket ground ఉంది. మరి ప్రత్యేకమైన జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సదుపాయాలతోటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ స్టేడియం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్టేట్ క్రికెట్ పోటీలు జరిగినాయి, అదేవిధంగా నేషనల్ కబడ్డీ పోటీలు జరిగినాయి, అదేవిధంగా నేషనల్ వాలీబాల్ పోటీలు జరిగినాయి, అదేవిధంగా ఇవాళ నేషనల్ షటిల్ టోర్నమెంట్ కూడా జరిగింది. మరి ఇటువంటి గొప్ప స్టేడియంని మరి గడిచిన 5 ఏళ్లుగా మరి అభివృద్ధికి నోచుకోలేదు. ఇటువంటి కార్యక్రమంలో గడిచింది గతహ. ఇవాళ మనం అందరం ఏం చేయాలి? మరి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టాము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు మన ప్రీతమ నేత ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రభుత్వం మీద ఆధారపడకుండా P4 అనే కార్యక్రమాన్ని చేపట్టి అందరం కూడా ప్రతి వ్యవస్థని మనం బాగు చేసుకోవాలి, ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా ఈ సుపరిపాలనలో మనం తొలి అడుగు కార్యక్రమాన్ని ఇవాళ మనం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. మహాశక్తి మహిళలు, వీర మహిళలు, అదేవిధంగా మరి మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు, ముఖ్యంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, వ్యాపారవేత్తలు మరి కపిల విజయ్ కుమార్ గారు, సుబ్బరాయ గుప్తా గారు, వనమా శివ గారు, మరి విద్యా సంస్థల చైర్మన్లు రాయల శ్రీనివాస్ గారు, కొల్లి బ్రహ్మయ్య గారు, ఇట్లా అందరూ కూడా రావడం.